మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదే ఈవేళ వచ్చి నేను ఏంటంటే క్యాలీఫ్లవర్ ఫ్రై చేశాను, హాఫ్ బాయిల్ చేసి ప్లస్ ఇగురు చేశాను, ఇగురు మసాలా కర్రీ చేశాను అనమాట. ఒక పెద్ద కాలీఫ్లవర్ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి నీటిలో పసుపు ఉప్పు వేసి కాస్తంత హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఎందుకంటే అందులో కొంచెం డస్ట్ లేదంటే ఏమన్నా చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉంటే ఇలా వేసేసరికి అవన్నీ పోతాయి అనమాట. కానీ క్యాలీఫ్లవర్ అనేది బాగానే ఉందండి, చాలా బాగుంది. అయినా ఏంటో మనకు ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. దాంతో కాస్తంత దీన్ని నేను హాఫ్ బాయిల్ అయితే చేశాను. మనకి curry చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. బాణలు పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనకి ఏంటంటే కొంచెం దలసరి గిన్నె తీసుకుంటేనే మనకి ఏ curry అయినా బాగుంటుందండి. నేను వచ్చి స్టీల్ గిన్నె ఇది దలసరిగా ఉన్న చేయడం వల్ల కూడా నాకు ఫ్రైలు అనేవి బాగా అవుతాయి అన్నమాట. ఈ మధ్యకాలంలో కొంచెం సిల్వర్ గిన్నెల్ని వాడొద్దు అంటున్నారు కాబట్టి కొంచెం సిల్వర్ గిన్నెల బదులు మనం స్టీల్ కానీ ఇత్తడి కానీ వాడుకుంటే మంచిదని చెప్తున్నారు అనమాట. ఇక చూడండి, నేనైతే ఫస్ట్ కాస్తంత వెల్లుల్లిపాయలు వేసి వేయించుకున్నాను. ఆ తర్వాత హాఫ్ బాయిల్ చేసిన క్యాలీఫ్లవర్ అంత వేసేసాను. ఇంచుమించు చాలా పెద్దదండి అది. మాకు ఇక్కడ హైదరాబాద్లో 40 రూపాయలు తీసుకుంటారు. మనం ఏంటంటే వెయిట్ లాస్లో ఉన్నాం కాబట్టి వెయిట్ లాస్ కోసం నేను చెప్తున్నాను కదండి. ఇదైతే ఇలా తింటే వెయిట్ లాస్ అనేది బాగా అవుతాం అనమాట. ఎందుకంటే ఈ curry అనేది మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల curry అనేది ఎక్కువ తింటాం. మనం అన్నం తినే ముందు కానీ స్నాక్స్ లాగా కానీ ఇవి తినేస్తే మనకి రైస్ అనేది తక్కువ తింటాము. అప్పుడు తెలియకుండానే మనకి పోషకాలు అనేది బాగా వెళతాయి కదా, ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ వెళ్తుంది. మనం 40 రూపాయలు పెట్టి ఒక మనకు కేజీకి తక్కువే వస్తాయి కదా. కేజీ బియ్యం కొనుక్కుని కన్నా 40 రూపాయలు పెట్టి curry చేసుకుని అది తింటే ఆరోగ్యం వేరు, అంతే కదండి. ఇక చూడండి, నేనైతే లైట్గా ఫ్రై చేసి కాస్తంత ఉప్పు కారం, మరీ ఎక్కువ ఫ్రై చేసేద్దు, కొన్ని మనకి విటమిన్స్ కూడా అందుతాయి కాబట్టి ఇలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్, ఉడికింది ఒకలా అనిపిస్తుంది. ఇలా హాఫ్ బాయిల్తో మనం లైట్గా ఫ్రై చేసుకుని కాస్తంత ఉప్పు కారం చల్లుకుని మసాలా వేసుకుని ఇవి తిని చూడండి. నా ఇది చాలా ఇష్టపడతాను నేను, ఎందుకంటే మా ఇంట్లో బాగా తింటారండి ఇవి.
ఇలా తినడం వల్ల ఏంటంటే curry అనేది మనం ఎక్కువ తినగలుగుతాం అనమాట. ఉట్టినే తినేయచ్చు, లేదంటే మనకి మనం అన్నంలో కూడా నంచుకుని తినవచ్చు అనమాట. అయితే మనం అన్నం కన్నా ఇవి డబల్ పెట్టుకోవాలి మనం, అప్పుడు మనకి వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది అనమాట. కొద్దిగా రైస్ పెట్టుకోండి, ఎక్కువైతే ఇవి కొందరైతే ఇవి ప్రత్యేకంగా ఇవి తినేసేసి ఊరుకుంటారు కూడాని. మేము కూడా అప్పుడప్పుడు అలాగే చేస్తామండి. ఇవి చూసారు మసాలా పొడి. మసాలా పొడి అంటే బిర్యానీ పొడి వేసుకోవాలన్నమాట. తెలుసు కదా మీకు బిర్యానీ పొడి అంటే. నేను దాల్చిన చెక్క, లవంగాలు లేకుండా యాలకులు, ఇంకా బిర్యానీ దినుసులన్నీ వేస్తానండి నేను. లవంగాలు ఒకటే లెస్ వేస్తాను, ఎందుకంటే తెలియకుండా అనేది కొంచెం వేడి చేసేస్తాయి అనమాట బాగానే. అందుకని అదొక్కటే మానేసి మిగిలినవన్నీ కూడా వేస్తాను. అవన్నీ కూడా ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు అనమాట. మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, బాడీని హీట్ చేస్తాయి అనమాట. అలా హీట్ చేయడంలో ఏంటంటే మనకు ఏదన్నా ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా తగ్గిస్తాయండి. అందుకే అంటున్నారు కదా అప్పుడు అందరూ దాల్చిన చెక్క తినండి అంటున్నారు. కొంచెం స్టార్ ఫ్లవర్ అవని, బండ పువ్వు, అలాగే మరాఠీ మొగ్గలు, జాజికాయ ఇవన్నీ వేసుకుని మనం పొడి చేసుకోవాలన్నమాట. ఇదిగో లాస్ట్లో ఏంటంటే జస్ట్ అండి, నేనైతే ఎక్కువ ఏమీ వేసాను, నెయ్యి వేసుకుంటాను. అది మీ ఆప్షనల్లో, మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కాస్త నెయ్యి వేసుకునేసరికి ఏంటంటే ఒక రకమైన చిన్న కమ్మదనం వస్తుంది అనమాట. ఆ కమ్మదనానికి మనం బాగా ఇష్టంగా తినగలుగుతాం. నేను కారం వేసాను కానీ ఏంటో సరిపోలేనట్టు అనిపించింది, ఇంకొక స్పూన్ కారం వేసాను అనమాట. లేదంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మిరియాల పొడి వేసుకున్నా కూడా అది టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇగో నేనైతే కారం వేసాను, కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంది, కొంచెం కారం కారంగా తినగలుగుతాం అనమాట. ఇది చూడండి, లాస్ట్లో ఏం చేశానంటే కొంచెం సోంపు యాడ్ చేశాను అనమాట నేను. సోంపు వేసుకున్నా కూడా మనం జీలకర్ర వేసుకోవచ్చు. సోంపు కూడా చాలా మంచిదండి, మన అది కూడా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉన్నది. అలాగే ప్లస్ మనకి అరుగుదలను కూడా బాగా అవటంలో బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. నేనైతే curry అంతా తీసేసానండి. లాస్ట్లో కొన్ని ముక్కలు ఉంచుకున్నాను. ఇందులో ఏంటంటే నేను ఇగో చూడండి, చాలా అంటే చాలా తీసేసాను, ఇంచుమించు ముప్పావు వంతు తీసేసాను అనమాట. ఇందులో నేను టమాటా సాస్ వేసానండి. సారీ, ఆ క్లిప్ ఒక్కటి మిస్ అయిపోయింది, నేను చాలా బాధపడ్డాను. నేను మొన్న టమాటా సాస్ చేసుకున్నా, అది టమాటా ప్యూరీ, సారీ టమాటా ప్యూరీ చేసుకున్నాను కదండి. ఈవేళతో నాకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది చాలా చేసుకున్నాను కదా, ఆ ప్యూరీ వేసి వాటర్ వేసాను అనమాట. వేసాక ఒక ఆలు ఉంటే ఆ ఆలూను కోరేసి వేసుకున్నాను. అబ్బాయి ఎంత టేస్ట్ వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చేసింది అది. అందులో కొంచెం గ్రేవీ కోసం అనమాట. ఇంక ఉల్లిపాయలు ఇవి వేయించటం ఇవన్నీ ఎందుకులే అనేసి ఉల్లిపాయలు అయితే మానేశాను. కాస్త అది వేసుకుని కొత్తిమీర వేసుకుని ఉడకబెట్టుకుని జస్ట్ ఇంకా ఆయిల్ కూడా నేను ఏమీ యాడ్ చేయలేదు అసలు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ వేసుకున్నాం కదా ఆయిల్, అది సరిపోతుంది అనమాట.
మనకి ఇష్టం అనిపిస్తే కాస్తంత నెయ్యి వేసుకున్నా కూడా మనకి కమ్మగా అనిపిస్తుంది. నెయ్యి అనేది ఎందుకు వాడమంటానంటే మనకి తినేటప్పుడు కమ్మదనం అనిపిస్తుంది అనమాట, కమ్మగా అనిపిస్తుంది. అప్పుడు కొంచెం వేసుకున్నా మనకి అది మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను బాగా కొంచెం ఇదైతే కొంచెం ఉడకనిచ్చానండి. కాస్త కారం కూడా వేసాను అనమాట. ఇది కూడా అయితే చాలా బాగుంది. ఇగో చూడండి, లాస్ట్లో ఇలాగా పెట్టుకున్నాను అనమాట నేను. అయితే ఈవేళ మా వారు భోజనానికి రాలేదండి మధ్యాహ్నం, బయట ఎక్కడో ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిపోయింది నాకు curry. మరి ఇదే సాయంకాలం కన్నా అప్పుడు ఒక ప్లాన్ చేశాను అనమాట నేను. అందులో కాస్తంత వరిపిండి, కాస్త కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా మసాలా వేసి, అలాగే మసాలా పొడి వేసాను. వేసి కలిపి లైట్గా ఫ్రై చేశాను అనమాట. ఇదిగోండి మొత్తం కలిపేసుకుని నీటిలో కూడా కొంచెం ఎక్కువ వాటర్ వేయలేదు, ఇలా కొంచెం బాణలు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రై చేశాను. అబ్బా భలే ఉందండి అసలు మంచూరియా అనమాట. డీప్ ఫ్రై కాకుండా వేసాను, ఒక 20 గ్రాములు నూనె వేసానేమో అంతే. ఒక 20 గ్రాములు నాన్ స్టిక్ గురించి మనకి ఎక్కువగా కనిపిస్తుంది అంట, మరీ ఎక్కువ కాకుండా అలా వేసేసి 2 సార్లు వేసి శుభ్రంగా వేయించేసాను. ఇంకా డీప్ ఫ్రై అనుకోండి ఒక పావు కేజీ పెట్టాలి వీటికి, అంతే కదా. పావు కేజీ నూనె అంటే అది మళ్ళీ మరగబెట్టి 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 మళ్ళీ ఒక మనకి నాకైతే 2 రోజులు పడుతుంది అది అవ్వాలంటే. అలా కాకుండా కొంచెం వేసుకున్నాను అన్నమాట. వేసుకుని కొంచెం సోయా సాస్ వేసాను. వేసేసరికి ఏంటంటే మంచూరియా టేస్ట్ అనేది ఆటోమేటిక్గానే వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా టమాటా సాస్ వేసానండి. ఎప్పుడన్నా వాడుకోవటానికి ఉంటుందని ఒక సీసా తెచ్చుకుని నేను ఫ్రిడ్జ్లో పెడతాను, కానీ చాలా తక్కువ పెడతానండి, ఎక్కువైతే వాడను. జస్ట్ అలా టచ్ అనమాట మాకు. అది చూడండి, మా అమ్మాయికి అయితే తెగ నచ్చేసింది. పూర్తి వీడియో చూసిన మీకు నా ధన్యవాదాలండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.